ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము భాగ్యవంతులు అవ్వాలి అని అంటే ఏం చేయాలి, చిన్న పరిహారం తెలియజేస్తా. అలాగే కొంతమంది చెప్పలేని కష్టాలతో సతమతమైపోతుంటారు. కష్టము అనంటే ఎప్పుడైనా సరే నాన్న ఓన్లీ డబ్బు ఒకటనే కాదు, ఆర్థికంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, అలా ఆరోగ్యపరంగా కావచ్చు, మొత్తానికి ఏది ఏమైనా సరే చెప్పుకోలేని కష్టాలతో బాధపడుతుండేటువంటి వాడు కనుక ఈ చిన్న పరిహారం అనేది ఆచరిస్తే మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. కొద్దిమంది ఆర్థిక సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళకైతే గనక భాగ్యవంతులయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అందుకని ఈ చిన్న పరిహారము మీరు ఆచరించండి. ఇంట్లో కానీ ఎప్పుడైనా సరే గుడిలో కానీ మీరు ఈ చిన్న పరిహారం ఆచరించండి. కనీసం ఐదు శుక్రవారాల పాటు చేయండి, మీరు మంచి రిజల్ట్ అనేది తెలుస్తుంది. బియ్యము మనం పాయసం జనరల్గా చేస్తుంటాం. ఆ పాయసంలో బియ్యంతో పాటు కొంచెం పచ్చిశనగపప్పు కూడా వేసి ఉడికించండి. ఉడికించి అప్పుడు దాంతో పాయసం అనేది చేయండి. మీరు ఆ పాయసాన్ని శుక్రవారం పూజ అనంతరం చక్కగా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ పాయసాన్ని నైవేద్యం పెట్టి ఆ కుటుంబ సభ్యులందరూ కూడా అంటే పాయసాన్ని నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి ఆ హారతి కర్పూరం అనేది చక్కగా వెలిగించి ఇల్లు మొత్తం కూడా చూపించటం చాలా చాలా మంచిది. ప్రసాదం నైవేద్యం పెట్టినటువంటి పాయసం ఏదైతే ఉంటుందో అది మీరు స్వీకరించవచ్చు, మీ కుటుంబ సభ్యులందరూ తినవచ్చు. అలాగే కనీసం ఓ పది మంది కన్నా సరే పంచటము, ఆ ప్రసాదాన్ని పంచటం వలన మీకు మీ మనసులో ఉన్నటువంటి కోరిక అనేది నెరవేరుతుంది, భాగ్యవంతులయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కనీసంలో కనీసంగా ఐదు శుక్రవారాల పాటు ఈ చిన్న పరిహారము అనేది తప్పనిసరిగా ఆచరించండి.